Friends, welcome back to my YouTube channel Saleem Shaik YouTube channel. ఈరోజు జీరా రైస్ చేస్తున్నాను చూడండి. స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకుందాం. రైస్కి సరిపడా పాత్ర పెట్టుకుందాం. ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఇందులో జీలకర్ర టూ స్పూన్ వేసుకుందాం. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ బాగా వేగిపోయినాయి కదా, ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలని మధ్యలో చీల్చుకొని వేసుకోవాలి. ఇందులో కొత్తిమీర పుదీనా కొద్దిగా వేసుకుందాం. ఫ్లేవర్కి బాగుంటుందని వేసుకున్నాను. మామూలుగా అయితే వేసుకో వేసుకుంటే వేసుకోవాలి, లేకపోతే లేదు, మన ఇష్టం ఫ్రెండ్స్. అది వేసుకోవాలని ఏం లేదు. కొత్తిమీర పుదీనా నాకు ఇష్టం కాబట్టి ఫ్లేవర్ బాగుంటుందని వేసుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలి. రెండు గ్లాస్కి నాలుగు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల వాటర్ వేసుకుంటే సరిపోద్ది కరెక్ట్గా. ఇంకేం ఉండదు దీంట్లో ప్రాసెస్. నేను బియ్యం నాలుగు గ్లాసులు వేసుకున్నాను కాబట్టి ఎనిమిది గ్లాసుల వాటర్ వేసుకోవాలి. లో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఎసరు రానివ్వాలి. ఎసరు మరిగింది ఫ్రెండ్స్. ఇందులో బియ్యం వేసుకోవాలి. గంట ముందు నానబెట్టుకున్నాను బియ్యం, ఇది ఇందులో వేసుకుంటున్నాను. వేసుకున్నాం కదా బియ్యం, ఇప్పుడు ఉడకనిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి చూద్దాం. ఒకసారి కలుపుకొని దమ్ పెట్టుకుందాం. నీళ్ళు మొత్తం ఇంకిపోయినాయి. ఒకసారి కలుపుకొని దమ్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మూత పెట్టి దమ్ పెట్టుకుందాం. ఫ్రెండ్స్ ఒకసారి చూద్దాం.
చూసారు కదా, బాగా దమ్ అయిపోయింది. సర్వ్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్, బాగా దమ్ అయిపోయింది. ఇందులో కాంబినేషన్ చికెన్ ఫ్రై చూపిస్తాను ఉండండి.